హలో అండి, ఇప్పుడు మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే ఇది మంచి ప్రభుత్వము అని కూటమి ప్రభుత్వము 100 రోజులు పూర్తయిన క్రమంలో ఇది మంచి ప్రభుత్వం అనేసి ఒక క్యాంపెయిన్ లాంచ్ చేసింది. ఈ క్యాంపెయిన్లో భాగంగా ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఎమ్మెల్యేలు, తర్వాత ఎంపీలు, తర్వాత గ్రామ సచివాలయం స్థాయి ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళి ఇది మంచి ప్రభుత్వం అని పాంప్లెట్స్ పంచే కార్యక్రమం చేస్తున్నారు. ఈ మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నటువంటి ఆ డోర్ డెలివరీ ప్రతి ఇంటి గడపను టచ్ చేసి ఇస్తున్నటువంటి పాంప్లెట్లో ఉన్న అంశాలు ఏంటంటే, వరద సహాయక చర్యల్లో చాలా అద్భుతంగా ప్రభుత్వం పనిచేసిందని ఒకటి, చెప్పినట్టుగానే ప్రభుత్వం వచ్చిన వెంటనే 4000 పెన్షన్స్ ఇచ్చామనేది ఇంకొకటి, తర్వాత పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కొన్ని బకాయిలు ఉంటే ఆ బకాయిలు తీర్చేసామనేది ఇంకొకటి. ఇలా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ మంచి ప్రభుత్వం అనే క్యాంపెయిన్లో వీళ్ళు ప్రధానంగా చెప్తున్నటువంటి అంశాలు. ఇది మంచి ప్రభుత్వమా కాదా కొంచెం పక్కన పెడితే, ఇంకోటి ప్రధానంగా చెప్తున్న అంశము అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేశాము. సో ఈ 100 రోజుల పాంప్లెట్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో వీళ్ళు చెప్తున్నటువంటి 4-5 అంశాలు ఏంటంటే, అన్నా క్యాంటీన్ ఒకటి, వరద సహాయక చర్యలు ఒకటి, పెన్షన్ ఇస్తున్నాం అనేది ఒకటి, తర్వాత పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన బకాయిలు కొన్ని తీర్చేసామనేది, ఈ 4-5 అంశాలు చాలా ప్రధానంగా చెప్తున్నారు. కానీ పబ్లిక్ చాలా చాలా క్లియర్ కదా. సో నాయకుల కంటే ప్రజలు చాలా తెలివైన వాళ్ళు కదా. సో ప్రజలు తెలివైన వాళ్ళు కాబట్టి ప్రజల నుంచి వస్తున్న రియాక్షన్ ఏంటి? మాకు కొత్త పెన్షన్స్ అప్లై చేసాం, మాకు కొత్త పెన్షన్స్ ఎప్పుడు? 6 గ్యారంటీల్లో ఉన్నటువంటి అంశాల్లో ప్రతి మహిళకి నెలకు 1500 ఇస్తామన్నారు, అది ఎక్కడ అని మహిళలు అడుగుతున్నారు. తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఉచిత బస్సు ప్రయాణం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? తర్వాత ఇంకో ప్రధానంగా అడుగుతున్నటువంటి అంశం ఏంటంటే, తల్లికి వందనం కింద 15,000 ఇంట్లో ఎంతమంది పిల్లలు స్కూల్ గోయింగ్ పిల్లలు ఉంటే అంతమంది స్కూల్ గోయింగ్ కిడ్స్కి 15,000 ఇస్తామన్న తల్లికి వందనం ఎక్కడ? తర్వాత రైతు భరోసా కింద ఆర్థిక సాయం ప్రతి రైతుకి 20,000 ఇస్తామన్న దాని కింద ఆ రైతు భరోసా ఎక్కడని అడుగుతున్నారు. తర్వాత ఇంకొకటి అన్ఎంప్లాయీస్ నుంచి చాలా స్ట్రేంజ్గా వస్తున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే, నిరుద్యోగ భృతి 3,000 కానీ లేకపోతే 20 లక్షల ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అని చెప్పారు. వీటి గురించి అడుగుతున్నారు. దీనికి బలవుతుంది ఎవరు అంటే ఓట్లు వేయించుకున్న నాయకులు కాదు, ఓట్లు వేయించుకున్న కూటమి పెద్దలు కాదు, ఓట్లు వేయించుకొని ఎమ్మెల్యేలు ఎంపీలు అయిన వాళ్ళు, ముఖ్యమంత్రి అయిన వాళ్ళు కాదు. దీనికి బలవుతున్న వాళ్ళు ఎవరంటే గ్రామ సచివాలయం ఉద్యోగులు. వీళ్ళు డోర్ టు డోర్ ఆ పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళినప్పుడు ప్రజల దగ్గర నుంచి వర్షం దాడి ఏదైతే ఉందో, వీళ్ళు కూటమి నుంచి ఇచ్చిన 6 గ్యారెంటీల హామీ విషయంలో ఆ వర్షం దాడికి బలవుతుంది సచివాలయం ఉద్యోగులు. అయ్యా చంద్రబాబు గారు, మీరేమో అధికారంలోకి వచ్చేదానికి 6 గ్యారెంటీలు అన్నారు, 60 లగ్జరీస్ అన్నారు, 120 పైగా హామీలు ఇచ్చేశారు.
అధికారంలోకి వచ్చి గద్దెనెక్కి కూర్చున్నారు. 100 రోజుల్లో చేసిందేం లేదు. వరద సహాయక చర్యల్లో ఎంత డిజాస్టర్ అనేది విజయవాడ ప్రజలను అడగాల. వరద సహాయక చర్యల్లో మీరు డిజాస్టర్ అని తెలిసిన మరుక్షణమే, ప్రజలు మిమ్మల్ని ఈసడించుకున్నారని తెలిసిన మరుక్షణమే తిరుపతి లడ్డు అంశాన్ని తీసుకొచ్చి ముందు పెట్టారు మీరు. దాని చుట్టూ వారం 10 రోజులు కాలయాపన చేసేసారు. రియల్ ఇష్యూస్ ఎప్పుడు పబ్లిక్ గ్లేర్లోకి రాకుండా ఏదో ఒక డైవర్టింగ్ పాలిటిక్స్, ఇష్యూలు అన్నింటినీ, పెద్ద ఇష్యూలని డైవర్ట్ చేసి, రియల్ ఇష్యూస్ని డైవర్ట్ చేసి ఒక ఏదో ఒక డైవర్టింగ్ పాలిటిక్స్ చేసే అంశాన్ని తీసుకొచ్చి ముందు పెట్టి మీరు రాజకీయాలు చేస్తున్నారు. సరే, కానీ మంచి ప్రభుత్వం అన్నారు. ఈ మంచి ప్రభుత్వం అనే రూపంలో దుబారా ఈ పాంప్లెట్లు ప్రింటింగ్కి, పాంప్లెట్స్ డిజైన్కి ఎంత డబ్బు దుబారా చేసి ఉంటారు. మంచి ప్రభుత్వం కానే కాదు. కానీ ఈ మంచి ప్రభుత్వం అనే క్యాంపెయిన్లో మీరు ప్రింటింగ్కి ఇచ్చిన ఆ టెండరు దుబారానే కదా. ప్రభుత్వం మంచిదని మీరు ఊదరగొట్టొద్దు, ప్రభుత్వం మంచిదని ప్రజలు చెప్పాలా, ప్రభుత్వం మంచి పనులు చేస్తుందని ప్రజలు ఫీల్ అవ్వాలా, ప్రజలు మాట్లాడుకోవాలా. ఈరోజు ప్రజలేం మాట్లాడుకుంటున్నారు? మీ మంచి ప్రభుత్వం అనే ఒక క్యాంపెయిన్ పాంప్లెట్ తీసుకొని గ్రామ సచివాలయం ఉద్యోగస్తులు గడప గడపకి వెళ్తూ ఉంటే వాళ్ళకు వస్తున్న క్వశ్చన్లు రైతు భరోసా గురించి అడుగుతున్నారు, మహిళలు ఉచిత గ్యాస్ సిలిండర్ల గురించి అడుగుతున్నారు, తల్లికి వందనం గురించి అడుగుతున్నారు, నిరుద్యోగ భృతి లేదా ఎంప్లాయ్మెంట్ గురించి అడుగుతున్నారు. ఇవి ఈ విషయాల గురించి మీరు ఇంప్లిమెంట్ చేసి అప్పుడు మంచి ప్రభుత్వం అనండి. మీరు మాట మీద నిలబడ్డోళ్ళు అవుతారు. మీరు చెప్పిన మాట మీద మీరు నిలబడకుండా ఇది మంచి ప్రభుత్వం అనే పాంప్లెట్లకు ఒక దుబారా ఖర్చు చేసి సచివాలయం ఉద్యోగుల్ని బలి చేస్తే, వాళ్ళ మీద ప్రశ్నలు దాడి సామాన్య ప్రజలు కురిపిస్తే వాళ్ళు ఏం చేయగలరు? వాళ్ళ చేతిలో ఉన్న డెసిషన్ మేకింగ్ పవర్ ఉందా? వాళ్ళ దగ్గరికి ఇప్పటికీ గ్రామ సచివాలయాలకి టూ మెనీ న్యూ పెన్షన్ అర్జీలు వచ్చి ఉన్నాయి. కనీసం ఆ న్యూ పెన్షన్ని మీరు ఇచ్చే స్థితిలో లేరు ఈరోజు. ఏ నెలలో ఎన్ని కొత్త అర్జీలు వస్తాయి పెన్షన్స్కి అన్ని ఇచ్చే స్తోమత మీ గవర్నమెంట్కు ఉందా? పోనీ ఇచ్చే చిత్తశుద్ధి మీకుందా కూటమి ప్రభుత్వానికి? లేదు కదా. మీలో చిత్తశుద్ధి లేకపోగా, మీరు ఇచ్చిన హామీని మీరు ఇంప్లిమెంట్ చేయకపోగా, మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు మీరు ఇంప్లిమెంట్ చేయకపోగా కొత్త ప్రభుత్వం అని ఒక కొత్తగా ఊదరగొడుతున్నారు ఎందుకు రాష్ట్రంలో? మంచి ప్రభుత్వమా? ఏ రకంగా అండి? ఈ ప్రశ్నలకు సమాధానం ఉందో? 6 గ్యారెంటీలు అసలు ఎప్పటి నుంచి మీరు ఇంప్లిమెంట్ చేస్తారనేది? పోనీ మీరు 6 గ్యారెంటీలు ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుంచో లేకపోతే పక్కనున్న కర్ణాటక నుంచో కాపీ కొట్టేశారు, that's fine. Copy కొట్టడం మీరు కాపీ క్యాటే. ప్రపంచంలో అక్కడక్కడ జరిగిన మంచి అంశాలని కాపీ కొట్టి ఇక్కడ ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తారు. అవి ఇంప్లిమెంట్ కాక మీరు బొక్కబోర్ల పడి ఉన్నారు చాలాసార్లు. కానీ తెలంగాణ గవర్నమెంట్ కానీ కర్ణాటక గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ ఫామ్ అయిన వెరీ కొద్ది రోజులకే అట్లీస్ట్ 1-2 అన్న స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేశారు. అది ఉచిత బస్ కానివ్వండి, లేకపోతే కర్ణాటకలో ఫ్రీ గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కానివ్వండి చేశారు వాళ్ళు. కర్ణాటకలో ఉచిత బస్ ప్రయాణం మొదలుపెట్టారు, తర్వాత గ్యాస్ సిలిండర్స్ ఇవ్వడం మొదలుపెట్టారు. మీకు కనీసం ఆ చిత్తశుద్ధి కూడా లేదు కదా. 6 గ్యారంటీల్లో ఒక గ్యారంటీ కూడా 100 రోజుల్లో ఇంప్లిమెంట్ చేయని మీ ప్రభుత్వాన్ని మీ కూటమి ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అని ఏ బేసిస్ మీద అనాలా? అసలు ఏ బేసిస్ మీద మీరు మీ <coughs> సారీ ఏ బేసిస్ మీద మీ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అని మీరు ఊదరగొట్టుకుంటున్నారు? మీరు మంచి ప్రభుత్వం అని క్యాంపెయిన్ లాంచ్ చేసి గ్రామ సచివాలయం ఉద్యోగుల్ని బలి చేస్తున్నారు కదా ప్రజల ముందు. ప్రజలు వర్షాల దాడితో వాడు సమాధానం చెప్పలేని పరిస్థితి కదా పాపం వాళ్ళు. సో ఈ మ్యానిపులేటివ్ పాలిటిక్స్, ఈ మ్యానిపులేటివ్ క్యాంపెయిన్స్ ఆపేసేసి, ఈ దుబారా ఖర్చులు ఆపేసి, మీ పబ్లిసిటీ పిచ్చవి, ఈ డబ్బుని, ఈ పబ్లిసిటీకి వాడే డబ్బుని ఏదో స్కీమ్కి వాడండి. గవర్నమెంట్ హాస్పిటల్లో మెయింటెనెన్స్ బాగలేక హాస్పిటల్స్ చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. కనీసం అట్లా బ్లీచింగ్ పౌడర్ ఇచ్చే ప్రయత్నం చేయండి క్యాంపెయిన్కి వాడే డబ్బులు. అలాంటివి ఏమైనా చేస్తే బాగుంటుంది తప్ప మంచి చేయని ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అని ఊదరగొట్టే ప్రయత్నం చేయకపోవడం మీకు మంచిది. మీరు ఇలా ఊదరగొట్టి చెయ్యని దాన్ని చేసినట్టు చేసి చెప్పి ప్రజల్లో అభాసుపాలవడం అంత మంచిది కాదేమో. 100 రోజులే, ఇంకా దగ్గర దగ్గర 4.5 సంవత్సరాలు ట్రావెల్ చేయాల్సిన ప్రభుత్వము, జమిలీ ఎన్నికలు రాకపోతే. సో ఈ క్రమంలో మంచి ప్రభుత్వం కాని ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అని కలరింగ్ ఇచ్చే ప్రయత్నం చేయకపోవడం కూటమి ప్రభుత్వానికి చాలా మంచిది. Thank you.